విజయవంతంగా రాబోయే ఇందులో 1948లో జరిగినటువంటి జనగణనను ఆధారంగా ఈనాటికి 70 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి దానిపై ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మరి 2026 జనాభా లెక్కలలో జనగణనను ప్రాతిపదికగా కులగణనను చేపట్టాడు. చాలా గొప్ప విషయం ఇది. మనకు కులగణన ఆధారంగా ప్రతి ఒక్కరికి సమన్యాయం జరగాల్సింది. ఇన్ని ఏళ్లకు సాధకారత మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరగడం సంతోషకరమైన విషయం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము జనగణన పేరు మీద కాలయాపన చేసిన విషయం, ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మతిమళ్లించడానికి చేసినటువంటి కార్యక్రమం ఈ యొక్క జనాభా కులగణన యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరికీ వివరంగా ఈనాటికి సరైనటువంటి అవగాహన కలిగింది. మరి ప్రజలు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకొని కులగణనను చేపట్టడం, దాని యొక్క కార్యాచరణను ప్రారంభించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముగిసినందుకు రాబోయే ఎలక్షన్లో జనగణన కార్యక్రమానికి బిల్లు ప్రవేశపెట్టే నిర్ణయం తీసుకున్నందుకు మన భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం యావత్ భారతదేశం అంతా ముఖ్యమంత్రి చేయడం జరిగింది.
భారతదేశ కేబినెట్ ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఏదైతే జనగణన ఉంటుందో దాంతో పాటు కులగణన కూడా చేయాలని ఒకే ఒక సదుద్దేశంతో ఆ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికోసం ఈ రోజు షాద్నగర్ లో అన్ని బూతులలో హరిభూషణ్ పటేల్ గారి, షాద్నగర్ మున్సిపల్ అధ్యక్షుడైనటువంటి హరిభూషణ్ పటేల్ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు ఆర్టీసీ కాలనీ 8th వార్డులో ఎల్ జగదీష్ గారి బూత్ అధ్యక్షుడైనటువంటి వారి అధ్యక్షతన ఆర్టీసీ కాలనీ బూత్ లో ఈ రోజు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ 8th ward నుంచి షాద్నగర్ మున్సిపల్ ప్రజలందరి తరఫు నుంచి, షాద్నగర్ నియోజకవర్గం అందరి తరఫు నుంచి నరేంద్ర మోడీ గారికి అలాగే కేంద్ర కేబినెట్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క కులగణన చేయడం ద్వారా మనం చూస్తాం, మనం తెలంగాణ రాష్ట్రంలో ఒక కులగణన అని చెప్పి చేయడం జరిగింది. అది మొత్తం తప్పుల తడకగా ఈరోజు మనందరికీ తెలుసు. ఓన్లీ అది కులగణన కాదు, కాంగ్రెస్ గణన మాత్రమే, వారి కోసం చేసుకున్నట్టుగా అందరికీ తెలుసు. అనేకమైన వేరే మతాలను తెచ్చి బీసీ వర్గంలో చేయడం, మరి బీసీలలో అందరికీ కూడా అన్యాయం చేయడం జరిగింది. కానీ కేంద్రం ఈ రోజు ఏదో ఒక నిర్ణయం తీసుకుందంటే మనం చూస్తున్నాం, ఒక కాశ్మీర్లో 370 ఆర్టికల్ కానీ, మరి ముస్లింల కోసం వచ్చిన త్రిపల్ తలాక్ కానీ, ఏదైనా నిర్ణయం తీసుకుందంటే ఏడ కూడా ఇప్పటివరకు కూడా ఒక తప్పు కూడా దొరకకుండా ఎలా చేసేది కూడా అందరి కోసం, సంబంధ వర్గాల కోసం చేస్తున్న ఏదైతే నిర్ణయం తీసుకుంటారో, చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంటారో ప్రియతమ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మరి కేంద్ర కేబినెట్ తీసుకుంటున్న ప్రతి ఒక్క నిర్ణయంలో కూడా ఒక చరిత్రాత్మకం ఉంది. అలాగే ఈరోజు కులగణన, మరి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న మోసం నాటకం అందరికీ బట్టబయలవుతుంది. వారు 60 సంవత్సరాలు పాలనలో ఉండి బ్రిటిష్ కాలంలో 1930లో చేసినట్టు జనగణన ఇప్పటివరకు చేయకపోవడం సిగ్గుచేటు. అది ఆ ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే చేసి దాన్ని గొప్పలుగా చెప్తారు. అది కూడా మొత్తం తప్పుల తడకగా ఉంది. రేపో మాపో తప్పకుండా ఈ కులగణన ఏదైతే జన సెన్సెక్స్ అయితే రాబోతుందో దాని తర్వాత కూడా ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా అర్థమవుతుంది వారు ఎంత తప్పు చేశారు. రాబో కాలంలో తప్పకుండా మనం ఇలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి ఇలాంటి నిర్ణయాలు ఇది ఒకటే కాదు. ఈ బీసీలు ఈరోజు ఓబీసీ వర్గం నుంచి వచ్చినటువంటి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఛాయ్ అమ్ముకునే స్టేజ్ నుంచి కూడా వచ్చి వారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో ప్రధానమంత్రిగా చేయడం, మరి సంబంధ వర్గాలకు చెందినటువంటి మరి అత్యున్నతమైన పదవిలో వారు కూడా రామ్నాథ్ కోవింద్ ని కానీ ఇప్పుడు ఈసారి ఎస్టీకి చెందినటువంటి మరి ముర్ము గారిని చేయడం మనం అందరం చూస్తున్నాం. ఇలా భారతీయ జనతా పార్టీ ఏదైనా నిర్ణయం తీసుకుందంటే అదొక చరిత్రాత్మకం. రాబో కాలంలో కూడా మరి ఈ కులగణనకు వచ్చినటువంటి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మనం గాని తప్పకుండా సహకరించి రాబో కాలంలో ఈ యొక్క అభివృద్ధికి మనం అందరం కూడా బాటలు వేయాలని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు మున్సిపల్ దేశంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలే కానీ దేశంలో ఉన్నటువంటి ఇప్పుడు మన రాష్ట్రంలో చూస్తున్నాం, ఏది మన గ్రామ పంచాయతీలే కానీ మున్సిపాలిటీలే కానీ అన్ని కూడా కేంద్ర నిధులతోనే నడుస్తున్నాయి. ఖాళీ ఇక్కడ ఉన్న వాళ్ళు బియ్యమే కానీ ఇప్పుడు రేషన్ షాపులు ఇచ్చే బియ్యంతో సహా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా కేంద్రం నుంచి వస్తున్నాయి మాత్రమే. రాష్ట్రంలో ఈరోజు అప్పుల తడక అయిపోయింది, ఎలాంటి అభివృద్ధి లేవు. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా లేదు. ఓన్లీ ఒక బస్ చేసి అది కూడా ఆర్టీసీ కూడా రేపో మాపో అది కూడా కూలిపోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రాబో కాలంలో భారతీయ జనతా పార్టీ ఏడ నిలబడ్డా అందరూ కూడా ముక్త కంఠంతో భారతీయ జనతా పార్టీని ఈసారి గెలిపించాలని, కాషాయ కమల జెండాను ఎగిరేయాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని నేను భావిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్త మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.